శనితో చేరి ఉండడం కానీ లేదా శని దృష్టి ఉన్నట్లయితే అది రతి వైకృతం అని చెబుతారు ఆ సెక్షువల్ రిలేషన్షిప్ కొంచెం శుభం కాని మార్గాలలో నడుస్తూ ఉంటుంది కామం వాంచ అధికంగా ఉండే వ్యక్తి ఆ సుఖం కోసం ఏమైనా చేసేలాంటి పరిస్థితులు ఉంటుంది కాబట్టి ఇవన్నీ విన్నప్పుడు ఆయన ఓకే ఓకే అన్నట్టే చెప్పాడు లేదా అలాంటిదేమీ లేదు అని ఆయన ఏమీ చెప్పలేదు కాబట్టి ఈ జాతకంలో ఉన్న మాంగళ్య దోషం వల్ల ఈయనకి సకల భాగ్యాలు ఉన్నప్పటికీ మనిషిని చూస్తే కొంచెం మంచిగానే ఉన్నారు ఈయన ఈ నలభై ఐదేళ్ళు వయసులో కూడా ఒక ముప్పై ఎనిమిది నలభై ఏళ్ళలాగే ఉన్నాడు ఆ విధంగా యంగ్గానే కనిపిస్తున్నారు నేను ఆయనతో చెప్పాను ఖచ్చితంగా మీకు మరో పెళ్ళి ఉంది కానీ ఆ పెళ్లి చేసుకుంటే ఒకటి జాతకంలో ఉన్న మాంగళ్య దోషం సమస్య ఉంది ప్లస్ సపరేట్ టెండెన్సీగా ఏడో స్థానంలో దృష్టి ఉంది కాబట్టి దానిని వశీకరణం చెయ్యాలి దానికి ఒక ఎగ్జాంపుల్